నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులకు మరి నూతన భవన నిర్మాణం కోసం మరి మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన కార్యక్రమంలో భాగంగా మరి నూతన భవన నిర్మాణానికి మరి కీర్తిశేషులు ఉద్దవోలు మీనాకుమారి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆమెను స్మరించుకుంటూ ఆమె జ్ఞాపకార్థంగా మరి పది మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే సంకల్పంతో మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులకు నిర్వహిస్తున్నటువంటి మరి నూతన భవన నిర్మాణం కోసము సిమెంట్ కొరకు ఐదు వేల రూపాయలు మరి ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మరి అందించిన వారు వారి భర్త ఉద్దవోలు కృష్ణప్రసాద్ గారు, మరి కుమారుడు ఉద్దవోలు వినయ్ గారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల సహాయార్థంగా ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మరి కీర్తిశేషులు ఉద్దవోలు మీనాకుమారి గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు నూతన భవన నిర్మాణానికి మరి ఐదు వేల రూపాయలు సిమెంట్ కోసం ఆర్థిక సాయంగా అందించినటువంటి మరి వారి భర్త కృష్ణప్రసాద్ గారు, మరి కుమారుడు వినయ్ గారులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమం ఆధ్వర్యంలో మరి కొత్త భవన నిర్మాణానికి మరి మీ వంతు సహాయంగా సిమెంట్ కానీ, స్టీల్ కానీ, మరి డస్ట్ కానీ, మరి ఇతర విధంగా ఆర్థిక సాయం అందించి మరి అభాగ్యుల సొంత గూడు కలను నెరవేరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అండి. Thank you so much.